హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో గోంగూర చికెన్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన తెలుగువారికి ఇష్టమైన రుచుల్లో గోంగూర ఒకటి. గోంగూరతో బిర్యానీ చేసి దానికి చికెన్ని కలిపితే ఆ రుచి నాలుక మీద గుర్తుండిపోతుంది. నేను చెప్పినట్టు చేస్తే పులావు పొడి పొడిలాడుతూ వస్తుంది. ప్రాసెస్ చూద్దామా మరి? శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లో one tablespoon salt, one tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న కప్పు పెరుగు, one tablespoon garam masala add చేసి ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు గిన్నెలో బాస్మతి రైస్ని కొలిస్తే రెండు లోటాల వరకు వచ్చింది, అంటే వన్ కేజీ అన్నమాట. ఒక్కసారి వాటర్లో వాష్ చేసి రైస్లో వాటర్ని యాడ్ చేసి వన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నెను పెట్టి ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ బిర్యానీ మసాలాలు యాడ్ చేయండి. కొద్దిగా జీడిపప్పును యాడ్ చేసి ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, టమాటా ముక్కల్ని యాడ్ చేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. టమాటాలు మగ్గిన తర్వాత two tablespoon salt, one tablespoon పసుపు, టూ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, పుదీనాను యాడ్ చేసి ఇలా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేయండి. చికెన్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యాక ఉడికించి పెట్టుకున్న గోంగూర, అంటే కేజీ రైస్కి ఒక కట్ట గోంగూరని పేస్ట్ చేసి యాడ్ చేయండి. గోంగూర ఉడికిన తర్వాత బాస్మతి రైస్ని యాడ్ చేయండి. ఒక్కసారి మిక్స్ చేసి రెండు లోటాల రైస్కి రెండున్నర లోటాల వాటర్ని యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కొత్తిమీరని యాడ్ చేసి ఉడికించండి. మొత్తానికి నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. ఫైనల్గా ఇలా మూత తీసి చూస్తే పొడి పొడిలాడుతూ బిర్యానీ వచ్చింది. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.